రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన చేపట్టి 2 సంవత్సరాలు గడిచినా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమైందని మండిపడ్డారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. మహబూబ్ నగర్ జిల్లాలో జాగృతి జనం బాటలో పాల్గొనడానికి వెళ్తున్న కవితకి షాద్ నగర్ బైపాస్ రోడ్డులో స్వాగతం పలికారు జాగృతి కార్యకర్తలు. అనంతరం కవిత మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎవరు గెలిచినా ప్రజలకు వచ్చే లాభం ఏమీ లేదని కారణంగా ఈ ఎన్నికలకు జాగృతి దూరంగా ఉంది అని అన్నారు. కవిత ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో భాగంగా జాగృతి జనం బాట చేపట్టామని తెలిపిన కవిత.
జై జాగృతి, జై జాగృతి, జై జాగృతి, జై జాగృతి, జై తెలంగాణ, జై తెలంగాణ. విజయవంతం చేద్దాం జాగృతి జన బాటను, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, చేద్దాం జాగృతి జన బాటను.
తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా రెండో జిల్లా మహబూబ్ నగర్ జిల్లాకు వచ్చినాము. మహబూబ్ నగర్ జిల్లాలో జడ్చర్ల, దేవరకద్ర, మహబూబ్ నగర్ ఈ 3 నియోజకవర్గాల్లో కూడా ఇవాళ రేపు 2 రోజులు ప్రయాణం చేస్తాము. 2 రోజులు ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ రోజు రాత్రి మహబూబ్ నగర్ లోనే బస చేస్తాము. మా తెలంగాణ జాగృతి పాత కార్యకర్త అయినటువంటి వెంకటరమణ గారి ఇంట్లోనే ఇవాళ నైట్ బస చేస్తాము. సో ఎక్కడికి వెళ్ళినా కూడా కార్యకర్తలతో, ప్రజలతో, మేధావులతో మమేకమయ్యి వారి నుంచి అవసరమైనటువంటి సూచనలు తీసుకొని తద్వారా ఆయా జిల్లాలలో ఉండేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మధ్యలో మరి కేశంపేటలో మా నాయకులందరూ, రంగారెడ్డి జిల్లా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలకడం చాలా సంతోషకరం. మళ్ళీ రంగారెడ్డికి వచ్చినప్పుడు రంగారెడ్డి సమస్యల మీద ప్రత్యేకించి మాట్లాడతాం. Thank you. జై తెలంగాణ, జై జాగృతి. జూబ్లీ హిల్స్ ఎన్నిక అనేటటువంటిది ఏ పార్టీ గెలిచినా ఏ పార్టీ ఓడినా ప్రజలకు వచ్చేటటువంటి లాభం లేదు, నష్టం లేదు. అందుకనే తెలంగాణ జాగృతి జూబ్లీ హిల్స్ ఎన్నికలను పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మేము వెళ్ళేటటువంటి మహబూబ్ నగర్ లో అనేక సమస్యలు ఉన్నాయి, వాటి మీద పోరాటం చేస్తాం, వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. Thank you. జై తెలంగాణ.